చిలకలగూడ మున్సిపల్ గ్రౌండ్లో ఉన్నాము. నిన్న గత వారం నుంచి బీజేపీ కార్యాలయం నామాలగుండకి వందలాది మంది వచ్చి ఈ గ్రౌండ్లో డంపింగ్ యార్డ్ చేయబోతున్నారన్నా, మీరు వచ్చి దీన్ని ఆపాలి అని ప్రజలందరూ వేడుకోవడంతో ఈరోజు గ్రౌండ్లోకి వచ్చి చూసేసరికి ఇక్కడ నిజంగానే ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు జరగబోతుంది. ఇది ప్రజల ఆరోగ్యానికి మరియు ప్రజల శ్రేయస్సుకు చాలా విరుద్ధం. నేను అనేది ఏంటంటే, ఇంత మంచి గ్రౌండ్ సిటీ సెంటర్లో కాన్స్టిట్యున్సీ మధ్యలో ఉన్నప్పుడు దీన్ని ఏదన్నా మంచి పనికి, ప్రజల ప్రయోగానికి వాడాలే కానీ ఒక చెత్త కుప్పగా వాడొద్దు. కరోనా నేపథ్యంలో ఆల్రెడీ దోమలతో బాధపడుతున్నారు ప్రజలందరూ, వాసనతో ఇక్కడ ఉండలేకపోతున్నారు. బిజినెస్లు ఉన్నాయి, ఇక్కడ ఎదురుగా గుడి ఉంది, వెనకాల పెద్ద కాలనీ ఉంది, ఇవన్నీ స్కూల్ కూడా ఉంది ఇక్కడే. ఇదన్నీ కాకుండా ఇక్కడ ఒక కల్లు కాంపౌండ్ ఉంది, వాటితోనే ప్రజలు ఆల్రెడీ ఇబ్బందులు పడుతున్నారు. అది కాకుండా ఇప్పుడు చెత్త కుప్ప చేస్తే ప్రజలు ఇక్కడ ఉండాలా లేదా? ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు 2014లో గెలిచినప్పుడు వారు ఇచ్చిన మాట ఏంటంటే, ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతాను, మల్టీప్లెక్స్ కడతాను, మంద పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా ఈ మార్కెట్ చేస్తాను. ఎందుకంటే అంతకుముందుకు 2013లో ఇక్కడ కాంప్లెక్స్ ఉండేది, పాత కాంప్లెక్స్ ఉండేది, కొన్ని షాప్స్ ఉండేది. 50 మంది షాప్ వాళ్ళు కూడా వచ్చారు అప్పుడు నా దగ్గరికి వచ్చి, అన్న మాకు ఇస్తానన్నారు, మాకు మాట ఇచ్చారని. వాళ్ళ మాట ఎక్కడికో పోయింది, వాళ్ళని ఎక్కడికో పక్కన దోసేసి మెల్లగా, అంటే 6 ఏళ్ళు సమయం ఇచ్చాం ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు మన ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ గా ఆయన రాజభోగాలు అనుభవిస్తున్నాడు తప్ప పబ్లిక్ కోసం ఒక్కసారి బయటకు వచ్చి వరద వచ్చింది, వరదలో ఏం జరిగింది అని చూడరు. కానీ ఓట్లు వస్తున్నాయి కదా మున్సిపల్ ఎలక్షన్స్, వాటికి పబ్లిక్ కి పైసలు ఇవ్వాలి, పైసలు ఇస్తే ఓట్లు వస్తాయి అనేదిగా 10,000 ఇస్తున్నారు. వాళ్ళ కార్పొరేటర్లు వచ్చి అందులో 7,000 తీసుకుంటున్నారు. ఈ మోసం అంతా పబ్లిక్ గమనిస్తూనే ఉన్నారు. మేము ఇది కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నాము, దీని మీద దర్యాప్తు కూడా చేయబోతున్నారు. అలాగే ఈ గ్రౌండ్ లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఈ మున్సిపల్ గ్రౌండ్ లో డంపింగ్ యార్డ్ కట్టనివ్వము. వీలైతే రేపు మేము జోనల్ ఆఫీస్ కి జోనల్ కమిషనర్ గారితో మాట్లాడి వారి దగ్గర మేము ఒక లెటర్ ఇచ్చి ఇది వెంటనే నిలిపివేయాలని వారిని మరియు అట్లనే మన స్పీకర్ పద్మారావు గారిని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను పార్టీ తరఫు నుంచి. అలాగే దివాళీ తర్వాత కూడా ఈ పనులు గనక ఆపకుండా వీళ్ళు మొదలు పెడితే బీజేపీ పార్టీలో నేను నిరాహార దీక్ష చేసి ఇది ఆపేంత వరకు కూడా నేను నా ఆఫీస్లో కానీ గ్రౌండ్లో కానీ కూర్చొని దీక్ష చేపడతానని పబ్లిక్ గా అందరికీ చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కల్లు కంపౌండ్ వల్ల ఇబ్బందులు ఎదురుతున్నాయని మంత్రి గారికి చెప్తే ఆయన వచ్చేసేసి మీరు తాగట్లేరా, మీరు తాగరా అని వ్యంగ్యంగా మాట్లాడడం చాలా తప్పు. ఒక ప్రజాప్రతినిధి పబ్లిక్ కి ఎలా ఉంటుందో వాళ్ళని కలుపుకొని వాళ్ళ బాధలు తెలుసుకోవాల్సింది పోయి వ్యంగ్యంగా మాట్లాడడం ఇది చాలా తప్పు. వారు ఒక పెద్ద పొజిషన్ లో ఉన్నారు, పొజిషన్ లో ఉన్నవారు పొజిషన్ లో ఉన్నట్టుగానే మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు గమనిస్తూనే ఉన్నారు, multiplex function hall, multipurpose function hall అని ఒకటి కట్టిండ్రు. అది ఒక టీఆర్ఎస్ ఆఫీస్ లాగానే నడిపిస్తున్నారు. దానికి ఒక లెక్క లేదు, పత్రం లేదు. ప్రజలు ఎవరైనా పేదవాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే వాళ్ళు డబ్బులు చెల్లించాలా? వాళ్ళు ఇష్టమైతే దానికి రిసీట్ ఇస్తారు, ఇష్టం లేకపోతే రిసీట్ లేదు. దానికి ఒక ఆన్లైన్ అప్లికేషన్ అంటూ లేదు. ఆ డబ్బంతా వాళ్ళే వాళ్ళే కాజేసుకుంటున్నారు. నాకు ఒక వివరణ ఏం కావాలంటే తక్షణమే రేపు కూడా అక్కడికి వెళ్తాము మేము. అది ఎవరు నడిపిస్తున్నారు? పార్టీ కార్యాలయమా లేకపోతే పార్టీ కార్యకర్తలు నడిపించుకుంటున్నారా? వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు దాన్ని లబ్ధి పొందుతున్నారా? ఈ విషయం మీద క్లారిటీ తప్పకుండా టీఆర్ఎస్ కార్యకర్తలు ఇవ్వాలి, పద్మారావు గారు కూడా ఇవ్వాలి. దాన్ని ఓపెనింగ్ అన్నారు, ఇప్పటివరకు ఓపెనింగ్ చేయలే. ఒకవేళ ఏదైనా ఫంక్షన్ చేసుకున్న పేదవాళ్ళు 100 మందిని పిలుచుకుంటే కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు 200 వచ్చి తింటే దానికి వాళ్ళకి ఎంత ఇబ్బంది జరుగుతుందో నాకు వచ్చి స్వయంగా వాళ్ళు వేడుకున్నారు. ఇది కూడా మేము పక్కా తప్పకుండా తప్పకుండా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. జిహెచ్ఎంసీ వాళ్ళు దీన్ని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవాలి. ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకే సరైన పద్ధతిలో చూపించి లెక్కలన్నీ మాకు ఇవ్వాలి. ఈ లెక్కలన్నీ ఇన్ని రోజులుగా ఈ డబ్బు ఏం చేశారు, ఇన్ని రోజులుగా ఇది నడిపించారు కదా, ఈ డబ్బును ఏం చేశారు, మున్సిపల్ అధికారులకు తెలిస్తే చేసినరా, తెలియకుండా చేసినరా? ఫంక్షన్స్ చేసిన వాళ్ళు ఎవరైతే క్యాష్ ఇచ్చారో వీళ్ళందరూ వచ్చి మన ఆఫీస్లో రిపోర్ట్ చేయండి. క్యాష్ కి రిసీట్ కావాలి, ఆ క్యాష్ ఎక్కడ ఉందో కూడా మనం ఇది చేయాలి. దీని మీద కూడా నేను పద్మారావు గారిని డిమాండ్ చేస్తున్నాను. ఒకటేంటంటే పబ్లిక్ కోసం బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా మీతోటే ఉంటుంది, మీ యొక్క శ్రేయస్సు కోసమే తోడ్పడుతుంది అని నేను సభాముఖంగా వీళ్ళందరికీ వేడుకుంటున్నాను. దివాళీ తర్వాత తప్పకుండా ఈ పనులు ఒకవేళ ఆపలేకపోతే తక్షణమే వీళ్ళు ఆపాలి, కానీ ఒక 2-3 రోజులు వీళ్ళకి టైం ఇద్దాం. వాళ్ళు ఒకవేళ చర్చించుకొని దీన్ని ఆపాలి, దీన్ని వేరే చేస్తున్నాం అంటే మాకు వీళ్ళు మిక్సింగ్ చేస్తున్నాము, మట్టి మిక్సింగ్ చేస్తున్నాము, ఇంకే చేస్తున్నాము, ఇదంతా అవసరం లేదు. ఇది పక్కాగా సమాచారం, వీళ్ళు డంపింగ్ యార్డ్ చేస్తున్నట్టు, ట్రాన్స్పోర్ట్ యార్డ్ చేస్తున్నట్టు రామ్కి వాళ్ళు కూడా నాకు ఇండైరెక్ట్ గా చెప్పారు. ఇది మాత్రం కానివ్వము. సో ఆదివారం సోమవారం నుంచి తప్పకుండా దీక్ష చేపడతాము, ఇది ఆపే వరకు పోరాడతాము. మీరందరూ కూడా ఈ యొక్క దీక్షలో మీరందరూ పాల్గొని సపోర్ట్ చేసి దీన్ని ఆపి ప్రజలందరి శ్రేయస్సు కోసం మీరు తోడ్పడతారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మనమేం మాట్లాడతాం?